అట్లాగే సిఐటియు ఆధ్వర్యంలో ఫిలిం ఛాంబర్ దగ్గర మనం ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఎందుకంటే ప్రధానమైన డిమాండు, ఎవరైతే జూనియర్ ఆర్టిస్టులు ఉన్నారో పేద కళాకారులు, వాళ్ళకందరికీ కూడా న్యాయం చేయాలి అని చెప్పేసి చాలా కాలంగా కూడా మనం పోరాటం చేస్తూ ఉన్నాం. కానీ చిత్రపురిలో ఏదైతే హౌసింగ్ సొసైటీ ఉన్నదో దాంట్లో ఇప్పటికీ అరవై ఏడు ఎకరాల స్థలం అరవై ఎకరా ఎకరాల స్థలం ఉంటే ఇప్పటికే అనేక ఇండ్లు కూడా కట్టేశారు. అనేక మంది కూడా ఈరోజు అమ్ముకున్న పరిస్థితి ఉన్నది. మిగిలిపోయింది కేవలం ఈరోజు నాలుగు ఎకరాల స్థలం మాత్రమే ఉన్న పరిస్థితి ఉంది. ఆ నాలుగు ఎకరాల్లో కూడా ఈరోజు ప్లాట్లు ఇవన్నీ కూడా కన్స్ట్రక్షన్ చేసి అమ్ముకోవాలని చెప్పి చిత్రపురి హౌసింగ్ సొసైటీకి సంబంధించింది ఈరోజు ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఒక్కొక్క ప్లాట్ ధర తొంభై లక్షల నుంచి మూడు కోట్ల రూపాయల వరకు కూడా దాన్ని పెట్టారు. మరి ఈరోజు జూనియర్ ఆర్టిస్టులకు సంబంధించింది చూసినా, లేకపోతే ఇంకా కాస్ట్యూమర్స్కు సంబంధించింది చూసినా, లేకపోతే టెక్నీషియన్స్కు సంబంధించింది చూసినా, ఈరోజు ఆ కాస్ట్ ఏదైతే పెట్టారో డైరెక్టర్లు నిర్మాతలు మినహాయిస్తే ఎవ్వరు కూడా కొనుక్కోలేని పరిస్థితి ఉన్నది. డైరెక్టర్లు కూడా అందరు డైరెక్టర్లు కూడా కొనుక్కోలేని పరిస్థితి ఆ దాంట్లో. అందుకని మూడు కోట్ల రూపాయలు తొంభై లక్షల రూపాయలు పెట్టి ఈరోజు డబుల్ బెడ్రూమ్లు అట్లాగే ట్రిపుల్ బెడ్రూమ్లు ఏ రకంగా ఈరోజు జూనియర్ ఆర్టిస్టులు కొనుక్కుంటారు? కనీసం ఈరోజు వల్లభనేని అనిల్ కుమార్ గారు ఏదైతే జూనియర్ ఆర్టిస్ట్ యూనియన్ కు ప్రధాన కార్యదర్శిగా ఉన్నారో, అట్లాగే హౌసింగ్ సొసైటీకి ఈరోజు అధ్యక్షులుగా ఉన్నారో, కనీసం ఇంగిత జ్ఞానంతో ఈరోజు ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది అని చెప్పేసి ఈరోజు సిఐటియుగా డిమాండ్ చేయడం అనేది జరుగుతూ ఉన్నది. ఈరోజు ఒక జూనియర్ ఆర్టిస్ట్ కు రోజు ఒక కూలీ దొరికింది అనుకో, ఎంత డబ్బులు వస్తాయి? ఏడు వందల రూపాయల నుంచి తొమ్మిది వందల రూపాయలు మాత్రమే ఈరోజు వస్తూ ఉన్నాయి. ఆ ఏడు వందలు తొమ్మిది వందల రూపాయలు తన కుటుంబాన్ని పోషించుకోవడానికి కూడా ఈరోజు సరిపోవట్లేదు. మరి అట్లాంటి నేపథ్యంలో ఒక జూనియర్ ఆర్టిస్ట్ పోయి చిత్రపురి కాలనీలో ఒక ప్లాట్ కొనుక్కునే పరిస్థితి ఈరోజు ఉన్నదా అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అందుకని పెద్దలు గతంలో ఉన్న ఎవరైతే ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారో, కింది స్థాయిలో ఉన్న జూనియర్ ఆర్టిస్ట్ నుంచి పై స్థాయి దాకా ఉన్న మొత్తం అందరు ఆర్టిస్టుల వరకు కూడా చిత్రపురిలో ఇల్లు కట్టించాలి, వాళ్ళ గృహ వసతి కల్పించాలి అని చెప్పేసి ఆయన ప్లస్ ఇంకోటి ప్రభుత్వంతో కూడా కొట్లాడి ఆ రకంగా డెబ్బై అరవై ఏడు ఎకరాల స్థలాన్ని ఈరోజు మనకు చిత్రపురి సొసైటీకి కేటాయిస్తే ఈరోజు దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్టు ఈరోజు ఒక రాబందుల్లాగా ఈరోజు అక్కడ చేరి మొత్తం కూడా ఉన్న స్థలాన్ని ఈరోజు అప్పనంగా కాజేస్తూ ఎవరెవరైతే డబ్బులు గల్ల వాళ్ళు ఉన్నారో, కోటీశ్వర్లు ఉన్నారో వాళ్ళకే ఈరోజు ఆ ప్లాట్లను అమ్ముతున్న పరిస్థితి ఉన్నది. అందుకని గతం నుంచి కూడా మనం చెప్తా ఉన్నాం, ఏదైతే అక్కడ అవినీతి జరుగుతా ఉందో ఆ అవినీతి పైన విచారణ జరిపించాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. కానీ విచారణ జరిపిస్తా ఉన్నారు. మొన్ననే వల్లభనేని అనిల్ కుమార్ గారు జైలు కూడా పోయొచ్చారు. ముప్పై నాలుగు రోజుల పాటు జైలుకు పోయొచ్చినా కూడా తన బుద్ధి మాత్రం మారలేదు. అదే పద్ధతిలో ఈ రోజు కూడా అదే రకంగా కొనసాగిస్తున్న పరిస్థితి ఉన్నది. అందుకని ఈ రోజు వల్లభనేని అనిల్ కుమార్ గారు నేనేం చేసినా నడుస్తుంది, నేను అవినీతిలో సంపాదించిన డబ్బులు నా దగ్గర భారీగా ఉన్నాయి, గతంలో ఆఫీస్లో ఆఫీస్ సెక్రటరీగా పనిచేసిన నేను ఈరోజు కోటీశ్వరుని అయ్యాను అని చెప్పేసి ఈరోజు ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందుకని ఆయనే ఆఫీస్ సెక్రటరీగా పనిచేసి ఇన్ని కోట్ల రూపాయలు ఈరోజు ఎట్లా సంపాదించారో కూడా దానిపైన కూడా విచారణ జరిపించాలి. జరిపిస్తే ఈరోజు దానికి సంబంధించిన భాగోతాలు బహిరంగంగా ఈరోజు మనకు వ్యక్తం కావడానికి అవకాశం ఉంటది అని చెప్పేసి ఈ సందర్భంగా ఈరోజు ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఈరోజు గతంలో టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది. ఈరోజు వల్లభనేని అనిల్ కుమార్ గారికి అట్లాగే టిఆర్ఎస్ ప్రభుత్వానికి ఏం సంబంధాలు ఉన్నాయనేది తెలియదు. కానీ ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ని మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, ఈ చిత్రపురి జరుగులో జరుగుతున్న అవినీతి ఏదైతే ఉందో దానిపైన విచారణ జరిపించండి. ఆ అరవై ఏడు ఎకరాలకు సంబంధించిందైనా, ఇప్పుడు ఈ నాలుగు ఎకరాల స్థలంలో కడుతున్న ప్లాట్లకు సంబంధించిందైనా ఈ రోజు విచారణ జరిపించండి. జరిపించి దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కటకటాల వెనుకకు పంపించాలి అని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాం.